ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యేసు ఆ త్రోవను రానయుండెను గనక అతను ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదివినటువంటి లేఖన భాగమును రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే ఈ వాక్య భాగము మనందరికీ సుపరిచితమైనటువంటి లేఖన భాగము. ప్రభువును చూడాలని యెరికో పట్టణములో ఉన్నటువంటి జక్కయ్య, అతడొక ప్రభుత్వ ఉద్యోగి, సుంకపు గుత్తదారుడు మరియు ధనవంతుడు. ఇంత ధనము కలిగిన, అధికారము కలిగిన వ్యక్తికి యేసు క్రీస్తు ప్రభువును చూడాలి అనేటటువంటి ఆశ కలిగింది. తాను ప్రభువును ఏది ఏమైనప్పటికీ ఆ రోజు చూడవలసినదే అని ఆయనను వెతుక్కుంటూ ఆయన ఎటువైపు వస్తున్నారని చూడటానికి వెళ్ళాడు. తాను పొట్టివాడైనందున ప్రభువును చూడలేకపోయాడు. అతడు కొంచెము తెలివిని ఉపయోగించి యేసు క్రీస్తు ప్రభు వెళ్లే దారిలో ఒక మేడి చెట్టును చూసి దాన్ని నెక్కి, ప్రభు ఆ దారి గుండా వస్తున్నాడు కాబట్టి ఆయనను నేను గుర్తుపట్టి చూడాలి ఈరోజు అని ఆయన అనుకున్నాడు. అతడు యోచించి ఆ చెట్టు ఎక్కి చూస్తూ ఉండగానే జనసమూహము ఆ చెట్టు వైపునకు నడుస్తూ వస్తూ ఉంది. జక్కయ్యకు బోధకుడు ఎవరో అనే సంగతి అర్థము కాలేదు. కానీ ఒక వ్యక్తి ఆ చెట్టు కింద ఆగి, జక్కయ్య కిందకు దిగు అని అన్నాడు. ఆ మాట విన్న జక్కయ్య ఆశ్చర్యపోయాడు. ఈయన ఎవరు, నన్ను పిలుస్తున్నాడని మరొక మాట ఆయన అన్నాడు. నేడు నేను మీ ఇంట ఉండవలసి ఉన్నది అని అన్నాడు. ఆ మాట విని జక్కయ్య చాలా సంతోషముతో యేసు క్రీస్తు ప్రభువును తన ఇంట చేర్చుకున్నాడు. ప్రియులారా, జక్కయ్యను గురించి మనము చూస్తాం. తాను పొట్టివాడు మరియు ధనవంతుడు మరియు సుంకపు గుత్తదారుడు, మోసము చేత అన్యాయము చేత ధనాన్ని దోచుకునేవాడు అని అతని యొక్క చరిత్రలో అతను మారు మనసు పొందుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది. అయితే ఈ వ్యక్తి ఇంటికి ప్రభు ఎప్పుడైతే వచ్చాడో అతని జీవితంలో గొప్ప మార్పు అనేది కలిగింది. ప్రభు అతనిని గూర్చి రెండు మాటలు సెలవిచ్చాడు. అదేమనగా, ఇతడు అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఎంతో ఆశ్చర్యమైనటువంటి శ్రేష్టమైనటువంటి మాట. ఒక మోసగాడికి, ఒక అన్యాయస్తుడికి, కనికరము లేని వానికి, ధనాపేక్ష కలిగిన వానికి, కుటుంబ విలువలు లేని వానికి ఒక గొప్ప బిరుదును ప్రభు ఇచ్చాడు. ఇతడు అబ్రహాము కుమారుడే అని అన్నాడు. మరియు నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని అన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మోసము చేత అన్యాయము చేత తన కుటుంబంలో దాచుకొని కూర్చుకొని ఉన్నటువంటి ధనము లోపల నిలిచి ఉన్నది. మరి ఆ సందర్భంలో ఆ కుటుంబానికి రక్షణ ఎలా వస్తుంది, ఆ ఇంటికి రక్షణ ఎలా వచ్చింది అని మనం ఈ రాత్రి జాగ్రత్తగా గమనించినట్లయితే, ప్రభువును తన ఇంట్లోకి జక్కయ్య చేర్చుకున్న వెంటనే జక్కయ్యకి అర్థమైనటువంటి విషయము, బోధకుడు నా ఇంట్లోకి అడుగుపెట్టాడు అని. నేను సంతోషముగా ఆయనను చేర్చుకున్నాను, సరియే, కానీ నేను ఈ సంతోషాన్ని ఎప్పటి వరకు అనుభవించగలను? ఆయన వచ్చి నా ఇంట్లో కూర్చొని నాలుగు మాటలు మాట్లాడి నేనేదైనా పెడితే ఆయన స్వీకరించి భుజించి వెళితే అక్కడి వరకే నాకు ఈ సంతోషం ఉంటుంది, కానీ ఈ సంతోషము నాకెప్పటికీ కావాలి అని జక్కయ్య ఆలోచించి ఆ సంతోషము నుండి దూరము చేసేటటువంటి క్రియలను గుర్తించి ప్రభు పాదాల చెంత కూర్చుని అంటున్నాడు. అమూల్యమైనటువంటి మాట ఇదే అధ్యాయము ఎనిమిదో వచనము. జక్కయ్య నిలువబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చున్నాను, నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, రెండే రెండు మాటలు తను మాట్లాడాడు. ఎందుకంటే తాను సంతోషము పొందుకోకపోవడానికి, తన ఆశీర్వాదము పొందుకోకపోవడానికి, తాను దీవెనలు పొందుకోకపోవడానికి, దేవునికి దగ్గరగా రాకపోవడానికి, పరలోక రాజ్యానికి అడ్డంకులుగా ఉన్న సంగతులను గుర్తించి ఆ రెండు విషయాలు ప్రభు పాదాల చెంత ఒప్పుకుంటున్నాడు. నేను నా ఆస్తిలో సగభాగము బీదలకిస్తాను, నేనందరినీ ప్రేమిస్తాను. ప్రభువా, ఇప్పటి వరకు నేను చీదరించుకున్నాను, కానీ నా ఆస్తిలో సగభాగము వారికిచ్చి వారిని నా కుమారులుగా నేను స్వీకరిస్తాను, వారికి కావలసినటువంటి తోడ్పాటును అందిస్తాను, చేయూతను అందిస్తాను అని ప్రభుతో ఒక తీర్మానము చేసుకున్నాడు. రెండవదిగా, నేను ఇప్పటి వరకు ఎవరి దగ్గరైతే అన్యాయముగా తీసుకున్నానో ఎవరి దగ్గరైతే మోసాలు చేశానో, ఎవరి యొక్క హృదయమును బాధ పెట్టానో, ఎవరి యొక్క కుటుంబానికి దుఃఖాన్ని కలగజేశానో వారందరి వద్దకు వెళ్ళి క్షమాపణ అడిగి వారి దగ్గర నేను తీసుకున్న దానికి నాలుగింతలు తిరిగి చెల్లిస్తాను అన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు మనం ఒక వచనములో చదువుకున్నట్లు సులువుగా ఉంటుంది, కానీ ఇది సాధారణమైనటువంటి పని కాదు. ఇప్పటి వరకు ఎక్కడెక్కడ ఏమేమి పాపాలు చేశాడో, ఎక్కడెక్కడ ఏమేమి తప్పిదాలు చేశాడో, ఎక్కడెక్కడ ఏ మోసాలు చేశాడో జక్కయ్య గుర్తు పెట్టుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి సమాధాన పడతాను అంటున్నాడు. తనిప్పటి వరకు సంపాదించినటువంటి ఆస్తి సగభాగము ఇచ్చివేస్తానంటున్నాడు. ఎంతో ఉన్నతమైనటువంటి తీర్మానం. ఈ తీర్మానాన్ని చూసినటువంటి ప్రభు ఇతను నిజముగా హృదయ లోతుల్లో నుండి తన పాపాన్ని ఒప్పుకున్నాడు. నిజమైనటువంటి సంతోషము కావాలని ఎదురు చూస్తున్నాడు. ఆత్మయందలే ఆనందాన్ని పొందుకోవాలని నిరీక్షణ కలిగి ఉన్నాడు, ఉత్సాహంగా ఉన్నాడు అని అప్పుడు ప్రభు అంటున్నాడు, ఇతడు కూడా అబ్రహాము కుమారుడే, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నదని. అవును, ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనం ఇక్కడ గమనించినట్లయితే ప్రభు ఎప్పుడైతే తన కుటుంబంలోనికి అడుగుపెట్టాడో జక్కయ్య బ్రతుకు మార్చబడింది. జక్కయ్య ప్రభువును సంతోషముగా చేర్చుకున్నాడు. ఆ సంతోషాన్ని కాపాడుకోదలిచి తన పాపాన్ని సరిచేసుకున్నాడు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న మనము ఆయనను మన హృదయము అనేటటువంటి కోవెలలోకి, గృహములోనికి, దేహము అనేటటువంటి ఇంటిలోనికి ఆయనను మనము ఆహ్వానించినట్లయితే సంతోషముగా ప్రభువా, పరిశుద్ధాత్ముడా, నీవు నాలో ఉండు అని మనం ఈ రాత్రి కోరుకున్నట్లయితే ఆయన మన జీవితంలోనికి వస్తారు. అదే సందర్భంలో ఆయన మన జీవితంలోనికి వస్తే మన జీవితంలో పెను మార్పులు జరుగుతాయి. మన జీవితము మరో మలుపు తిప్పబడుతుంది. మన బ్రతుకు మార్చబడుతుంది. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైనటువంటి వెలుగులోకి నడిపించబడి ఈ లోకంలో ప్రకాశింపచేయబడతాం. ఆయన మన జీవితంలోనికి వస్తే మన బ్రతుకు మారుతుంది. ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఎన్నో సంవత్సరాల నుండి నేను కూడా క్రైస్తవుడిని, క్రైస్తవురాలునే, నాకు బైబిల్ తెలుసు, నేను వాక్యము చదువుతాను, నాకు సంఘము, కాపర్లు, సేవకులు అనేకులు మాకు పరిచయస్తులై ఉన్నారు, మేము పాటలు పాడుతున్నాం, పుస్తకాలు రాస్తాము, ఆరాధన చేస్తాము, సువార్త చెప్తాము, కరపత్రాలు పంచుతామని ఒకవేళ మీరు అనుకుంటున్నప్పటికీ ప్రభు మీ హృదయంలో లేకపోతే, ప్రభు మీ ఇంట్లో లేకపోతే మీ జీవితంలో చీకటి మిగిలి ఉన్నది అన్న సంగతే నగ్న సత్యము. కానీ ఈ రాత్రి మనము గుర్తించవలసిన పాఠము ఏదనగా, ప్రభు మన జీవితంలోనికి వస్తే మన బ్రతుకు మారుతుంది. ఈ ఆత్మ సంబంధమైనటువంటి క్రియలు చేయుట మట్టుకు కాదు, కానీ బ్రతుకు మార్చబడాలి. మనం పాట పాడినా పాడకపోయినా, సువార్త చేసినా చేయకపోయినా, కానుకలు ఇచ్చినా ఇవ్వకపోయినా, మన బ్రతుకు అంతరంగమున ఉన్నటువంటి జీవితము పవిత్రముగా మార్చబడకపోతే, వెలుగువంతముగా మార్చబడకపోతే, మార్పు నొందకపోతే, దేవునికి నచ్చినట్టుగా ఉండకపోతే, వారెన్నాళ్ళు పేరు పెట్టుకున్నప్పటికీ వారింకా రక్షణ లేని వారుగానే ఉన్నారు మరియు అవిశ్వాసులుగానే ఉన్నారు అన్న సంగతి ఈ వాక్యము ద్వారా ప్రభు ఈ రాత్రి మనకు తెలియజేస్తున్నాడు. జక్కయ్య యూదుడే, కానీ ఇప్పుడు అబ్రహాము కుమారుడు ఎలాగూ అవుతాడు అనంటే, ఒక్కటే, తాను కేవలము భౌతికముగా అబ్రహాము కుమారుడని అనుకుంటున్నాడు. కానీ అబ్రహాము విశ్వాసులకు తండ్రి. ఆ విశ్వాసము కలిగి నేను జీవించాలి అతని కుమారుడుగా అన్న సంగతిని తాను గుర్తించలేకపోయాడు. ఎప్పుడైతే ప్రభు తన ఇంటికి వచ్చాడో వెంటనే ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభుయందు విశ్వాసముంచడము ప్రారంభించాడు. పాపులు పరలోకానికి వెళ్ళరు అన్న సంగతిని గుర్తించాడు, సరిచేసుకున్నాడు. ఇప్పుడు ఆయన మీద ఉంచినటువంటి విశ్వాసాన్ని బట్టి నిజముగా ఇతడు అబ్రహాము యొక్క కుమారుడని ప్రభు సాక్ష్యమిచ్చినట్లుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాసుల యొక్క తండ్రికి ఈ విశ్వాసి కుమారుడు అని ప్రభు చేత జక్కయ్య సాక్ష్యాన్ని పొందుకున్నవాడుగా ఉన్నాడు. ఆ ఇంటికి రక్షణ కలిగించేవాడుగా జక్కయ్య నిలబడగలిగాడు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులారా, మనము విశ్వాసముల కుమారులుగా, విశ్వాసములో స్థిరముగా క్రీస్తును అనుసరిస్తున్న వారముగా, క్రీస్తును ప్రకటిస్తున్న వారముగా, క్రీస్తు కొరకు ప్రణమిల్లు వారముగా, మన కుటుంబాన్ని సైతము రక్షణలోనికి నడిపించే వారముగా మనము నిలవవలసిన వారమై ఉన్నాం. ఒకవేళ ఆ కార్యాలు జరగకుండా ఏ పాపమైతే ఆటంకంగాను అడ్డంకిగాను నిలిచి ఉన్నదో వాటిని విడిచి సరిచేసుకోవలసిన వారమై ఉన్నాం. ఒకవేళ ఈ రాత్రి అది జరగకపోతే ఎన్నో ఏళ్ళు మందిరానికి వెళ్ళినా, ఎన్నాళ్ళు మాకు ప్రభు తెలుసు అని చెప్పినా మీరు మాత్రము విశ్వాసుల జాబితాలో చేర్చబడరు. మరియు మీకు మీ ఇంటికి రక్షణ రానేరాదు. జక్కయ్య ఇంట్లోకి ప్రభు అడుగుపెట్టాడు. జక్కయ్య బ్రతుకు మార్చబడింది.
ప్రభు మన గృహాలలో అడుగు పెడితే మన బ్రతుకు మార్చబడుతుంది. ఒకవేళ బ్రతుకులు మారలేదు, ఇంకా అదే సినిమాలు, సీరియళ్ళు, బూతులు, అబద్ధాలు, ముసలమ్మ ముచ్చట్లు, కోపద్వేషాలు, ఉద్రేకాలు, గొడవలు, అల్లరులు, మద్యపానాలు, మాదక ద్రవ్యాలు, ప్రేమలేని తత్వము, అన్యాయము, మోసము, ధనాపేక్ష, వ్యభిచారము, ఇలా చీకటి క్రియలు కలిగి ఉన్నట్లయితే ఇంకా ప్రభు ఆ గృహములో అడుగుపెట్టలేడు అన్న సంగతి వాస్తవము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మన హృదయము అనేటటువంటి కోవెలలోకి, మన దేహము అనేటటువంటి గృహములోనికి ఈ రాత్రి ఆయనను ఆహ్వానిద్దాం. ఆయన మన జీవితంలోనికి వచ్చి గొప్ప పెను మార్పును కలగజేస్తాడు. మన జీవితాలను వెలిగింపచేసి ప్రకాశింపజేస్తాడు. ఆయన రాజ్యానికి వారసులనుగా మారుస్తాడు. మన పాపాలన్నీ సరిచేసుకుని మారు మనసును పొంది మనము తప్పిదము చేసిన చోట క్షమాపణ పొందుకొని సమాధానపడి ఐక్యత కలిగి అందరితో కలిసి దేవుణ్ణి ఆరాధించుదాం. కాబట్టి ఈ రాత్రి విన్న ఈ మాటలు మీ ప్రతి వారి హృదయంలో నీరు కట్టి ఫలింపజేయలాగున ఈ సమయంలో ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా నా తండ్రి నీ ప్రియకుమారుడైన జక్కయ్య జీవితాన్ని ఇదిగో మా కళ్ళకు కట్టినట్లుగా మా ముందుంచి ఈ రాత్రి మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, ఈ రాత్రి ఈ వాక్యము విన్న ప్రతి వారిని మీరు కృపతో జ్ఞాపకము చేసుకోండి. జక్కయ్య జీవితములో నువ్వు అడుగు పెట్టినప్పుడు జక్కయ్య జీవితము తన బ్రతుకు మార్చబడినది. దేవా, విన్న వాక్యము ద్వారా ప్రతి వారి జీవితము వెలిగింపబడాలని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ రాత్రి ఈ వాక్యము విన్న ప్రతి బిడ్డ జీవితంలోనికి, ప్రతి బిడ్డ గృహంలోనికి మీరు ప్రవేశించమని వేడుకొనుచున్నాం. ప్రతి బిడ్డను దర్శించండి. అయా, జక్కయ్య జీవితము మార్చబడినట్టుగా ప్రతి బిడ్డ జీవితాన్ని మార్చి ప్రకాశింపజేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ వాక్యము విన్న ప్రతి ఒక్క బిడ్డ అవసరతను తీర్చమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించండి. దేవ, ప్రాముఖ్యముగా ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు రేపటి నూతన దినమున నూతన ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞాన వివేకాల చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును సేవకురాండ్ర కొరకును వారి కుటుంబాలు వారి పరిచర్య అంతటి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి. ఏ ప్రాంతంలో మీ రక్షణ సువార్త అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు నీ బిడ్డలను బలపరిచి నడిపించి వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు మీ రక్షణ మార్గంలో నడిచే కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు రాక అయా కన్నీరు కారుస్తూ మీ సహాయం కొరకు మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు వారి ప్రార్థన విజ్ఞాపనలను పెట్టుచున్నారు. వారందరినీ జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి. వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి కావలసిన సమస్తమును అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.